Praise the Lord. ఆక్టొబర్ 3వ తేదీ 2024 కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య వాగ్దానం ఆది కాండము 22వ అధ్యాయము 17వ వచనం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రము వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. ఆమెన్. దేవునికి అత్యంత విశ్వాసపాత్రునిగా అబ్రహాము తన జీవిత కాలమంతటిను నిలిచాడు. అందుకే అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని ఇప్పటి వరకు ప్రతి నోట కొనియాడబడేటట్లు దేవుడు లిఖించారు. అబ్రహాం సారాలకు వృద్ధాప్యంలో లేకలేక పుట్టిన ఏకైక కుమారుడు ఇస్సాకు. ఆ ఇస్సాకును బలి ఇమ్మని దేవుడు ఆజ్ఞాపించగా దేవుని మాటకు లోబడిన అబ్రహాం ఇస్సాకును దహన బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. దేవుని మాటను నెరవేర్చమని ఇస్సాకు తండ్రికి లోబడ్డాడు. దేవుని మాటను తండ్రి కొడుకులు ఒకరిని మించి ఒకరు విధేయులైనారు. అబ్రహాం యొక్క త్యాగాన్ని, దేవుని యందు విశ్వాసమును దేవుడు మెచ్చిన తన దూత ద్వారా గొప్ప వాగ్దానము పంపిన సందర్భమే పైన చదవబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం. మనం కూడా మనకు ఇష్టమైనది ఏదైతే దేవుని కోసం వదులుకోవడానికి సిద్ధపడతామో ఆ వదులుకున్న దానికి రెట్టింపుగా ఫలమిచ్చే దేవుడు యేసయ్య. అబ్రహాంకు ఇచ్చిన వాగ్దానం మనకి కూడా దేవుడు ఇస్తాడని గ్రహించాలి. పిల్లలు లేని వారికి, సంతానాభివృద్ధి లేని వారికి, పిల్లల భవిష్యత్తు కోసం ఆందోళన చెందుతున్న వారికి ఈ వాగ్దానము ద్వారా దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడని గ్రహించాలి. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె ఇసుక రేణువు వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసి లోకములో జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడునని మనలను ఆశీర్వాదమును కారకులుగా చేయుచున్న దేవుని సన్నిధి నిరంతరం నివసించు వారముగా యేసుక్రీస్తు చూపిన జీవ మార్గములో యునుగాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.